హాయ్, హలో, నమస్తే, welcome back to Max TV. నేను మీ శ్రావ్య. ఈరోజు మనతో పాటు ఉన్నారు మోటివేషనల్ స్పీకర్ రఘు గారు. మరి రఘు గారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం మేడం.
ఎలా ఉన్నారు?
బాగున్నాం మేడం.
Sir, driver.
Okay.
అసలు డ్రైవర్స్ అనేది చాలా ర్యాష్గా డ్రైవింగ్ చేస్తున్నారు. అసలు ముఖ్యంగా అసలు ఈ డ్రైవర్ అంటే ఏంటి సార్?
డ్రైవర్ అంటే నిజంగా ఒక్కొక్కళ్ళకు భయం కూడా అవుతుంది. డ్రైవరు వల్ల ఎన్నో ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు.
అవును.
పోగొట్టుకుంటున్నారు, తీస్తున్నారు డ్రైవర్ వల్ల, డ్రైవర్ నిర్లక్ష్యం వల్ల. అసలు డ్రైవర్ అంటే ఏంది అది మనం తెలుసుకుంటే డ్రైవర్ ఎట్లుండాలి, ఎలాగుండాలి, అసలు డ్రైవర్ ఎలా డ్రైవింగ్ చేయాలి, అసలు డ్రైవర్ పద్ధతి ఏంది, డ్రైవర్ అంటే ఏంది, అది డ్రైవర్లు తెలుసుకుంటే ఖచ్చితంగా యాక్సిడెంట్లు కావు, చాలా ప్రాణాలు పోకుండా, వేరుల ప్రాణాలు పోకుండా ఉంటాయి. రోడ్డు యాక్సిడెంట్లు కావడానికి గల కారణం డ్రైవర్ వల్లనే. డ్రైవర్ నిర్లక్ష్యమా లేకుంటే అసలు ఎలా ఉండాలో మనం నేర్చుకుంటే నిజంగా డ్రైవర్ అంటే 6 అక్షరాలు ఉంటాయి మేడం. DRIVER, driver. ఈ 6 పదాలలో 6 అర్థాలు ఉన్నాయి. అసలు నిజంగా డ్రైవర్కు ఉన్న లక్షణాలు ఎలా ఉండాలి, అసలు డ్రైవర్ అంటే ఎట్లా ఉండాలి, దానికి లక్షణాలు ఎట్లా ఉంటే ప్రాణాలు కాపాడుకుంటాం, ప్రాణాలు కాపాడుతాం. ప్రతి ఒక్క డ్రైవర్. డ్రైవర్ అంటే డి, ఒక్కొక్క పదానికి ఒక్కొక్క అర్థాలు ఉన్నాయి మేడం. ఒక్కొక్క దానికి ఒక అర్థాలు ఉన్నాయి. దాన్ని మనం కొంచెం వివరించుకుందాం. డి అంటే డిసిప్లిన్, క్రమశిక్షణ. ప్రతి ఒక్కరికి క్రమశిక్షణ ఉండాలి. క్రమంగా క్రమశిక్షణ, ఇక్కడ క్రమశిక్షణ ఉంటే బయట పోతే క్రమశిక్షణ కలిగి ఉంటాడు. ఇక్కడనే తకమిక తికమక ఉంటే బయట పోతే తికమక తికమక చేసి యాక్సిడెంట్ చేస్తాడు, లేకుంటే వాడనే యాక్సిడెంట్ చేసుకుంటాడు. వాడు పోయేది పోక వేరేళ్ళని కూడా ఆగం చేస్తాడు. అంటే రోడ్డు మీద ఎక్కిన ప్రతి ఒక్కళ్ళు డ్రైవర్, స్టీరింగ్ మీద పట్టిన వాళ్ళందరూ డ్రైవర్లు. ఓనర్ అయినా సరే, డ్రైవర్ అయినా సరే, క్యాబ్ డ్రైవర్ అయినా సరే, ఆటో డ్రైవర్ అయినా సరే, బైక్ డ్రైవర్ అయినా సరే, ఏ డ్రైవర్ అయినా డ్రైవరే. రోడ్డు మీద నడిపే ప్రతి ఒక్క వ్యక్తి డ్రైవరే. ఆ డ్రైవర్కు ఉండే లక్షణాలు మనం తెలుసుకుందాం. డి అంటే డిసిప్లిన్, క్రమశిక్షణ, క్రమంగా ఉండాలి. ఒక సిగ్నల్ పడ్డప్పుడు క్రమంగా నడిస్తే యాక్సిడెంట్లే కావు, అసలు ట్రాఫిక్ కూడా కాదు. క్రమశిక్షణ పాటిస్తే, క్రమంగా ఒకటి దాని వెనుక ఒకటి వెళ్తే, క్రమంగా ఉంటే ఖచ్చితంగా ట్రాఫిక్ కాదు, చాలా ఇబ్బందులు పడాయి, పోలీసు వాళ్ళకు తలకాయ నొప్పులు ఉండవు. క్రమశిక్షణ పాటిస్తే. బయట దేశాలలో క్రమశిక్షణ చాలా పాటిస్తారు కనుక యాక్సిడెంట్లు అక్కడ 100కు 1% అవుతుంది.
అవును.
ఇక్కడ 100కు 90% అవుతాయి యాక్సిడెంట్లు. అందుకోసమే ట్రాఫిక్ పోవాలంటే, ట్రాఫిక్ రూల్స్ కరెక్ట్గా పాటించాలంటే మనం సిగ్నల్ని, ఈ క్రమశిక్షణని పాటించాలి. క్రమంగా ఒకదాని ఇంకొకటి వెళ్తే, లేదు నేను హడావిడిగా ముందుకు వెళ్ళి ఏదో ఉద్ధరించినట్టు ఏం చేయరాడా పోయి ఫోన్లు ముట్టడం, ఫోన్లు గేమ్లు ఆడడం అవే చేస్తారు. కానీ ఏమో ఏదో పోయినట్టు, ఏదో నన్ను అర్జెంటుగా ఉన్నట్టు చాలా గడబడి చేసి చాలా కన్ఫ్యూజన్ చేస్తారు. వీళ్ళు గడబడి చేసి ఇంకొకడు ఇంకొకరు గడబడి చేసి అక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుంది, లేట్ అవుతుంది. ఒక్కోళ్ళు ఇంకొకరు పోతే ఖచ్చితంగా ట్రాఫిక్ ఉండదు. క్రమశిక్షణ పాటించాలి ఖచ్చితంగా. ప్రతి ఒక్క డ్రైవర్కు క్రమశిక్షణ ఉండాలి. ఒకటోది. రెండోది రెస్పెక్ట్. Are అంటే రెస్పెక్ట్, మర్యాద ఉండాలి. ఒక క్యాబుని చూస్తే పెద్దవాడు అసహ్య మర్యాద ఇయ్యడు. ఏం రా ఎట్లా నడుపుతావు అంటాడు, లేకుంటే రాశిగా నడుపుతాడు, మర్యాద లేదు. ఒక్కరికొక్కరు గౌరవించుకోరు. డ్రైవర్ అంటే చులకన చూస్తారు. డ్రైవర్ అంటే చాలా చిన్న చూపుగా నా దగ్గర పని చేస్తున్నాడని మర్యాద ఇయ్యరు. ప్రాణాలు కాపాడేది డ్రైవరే. ప్రతి ఒక్కడు ఇంటి నుంచి మళ్ళా ఇంటికి క్షేమంగా వెళ్ళి క్షేమంగా తీసుకొచ్చేవాడు డ్రైవర్. గనక డ్రైవర్కు మర్యాద ఇవ్వాలి. మర్యాద ఇస్తే వాడు పొంగిపోయి చాలా సంతోషంగా మర్యాదపూర్వకంగా నిన్ను క్షేమంగా ఉంచుతాడు. ప్రతి ఒక్క క్యాబ్ డ్రైవర్ అయినా, ఆటో డ్రైవర్ అయినా, సీఎంకైనా పిఎంకైనా డ్రైవర్ కావాల్సిందే. కానీ డ్రైవర్కు దొరికే మర్యాద ఇవ్వాలి ప్రతి ఒక్కళ్ళు. లారోనికి కారోడు ఇవ్వాలి, కారోనికి ఒక సైకిలోడు ఇవ్వాలి, లేకుంటే బైకోడు ఇవ్వాలి. ప్రతి ఒక్కరికొకరు గౌరవించుకోవాలి, మర్యాదపూర్వకంగా మాట్లాడాలి, మర్యాదపూర్వకంగా నడవాలి. సరే తప్పు పోతూ ఉంటే ఇది తప్పు చేస్తున్నావు అని అంటే సరే బాస్ అని చెప్పి ఒక లెక్కతోటి మర్యాదపూర్వకంగా నడిపితే అది ఖచ్చితంగా యాక్సిడెంట్లు కాకుండా ఉంటాయి. I intelligent, తెలివైన, తెలివి కలిగి నడపాలి, తెలివితో నడపాలి. అక్కడ ఇక్కడ చూసుకుంటూ ఖచ్చితంగా తెలివితోటి. కొంతమంది మత్తుతోటి నడుపుతారు, తెలివి ఉండదు వాళ్ళకి. మత్తున్న వాళ్ళకు తెలివి ఉంటుందా? నిద్ర మత్తులో అసలు తెలివి ఉండదు. నిద్ర ఒక దిక్కు వస్తూనే ఉంటుంది, అది బండి పోతూనే ఉంటుంది, కారు పోతూనే ఉంటుంది. లేకుంటే మత్తుల నడుపుతారు, ఆ యాక్సిడెంట్ చేస్తారు. చాలా యాక్సిడెంట్లు రోడ్ల మీద యాక్సిడెంట్లు కావడానికి కారణం తెలివి లేక, సరైన తెలివి లేక, తెలివితేటలు లేక. అంటే మత్తులో ఉంటే తెలివి ఉండదు, జ్ఞానం పనిచేయదు, తెలివి పనిచేయదు మత్తులో ఉంటే. కనుక మత్తు ద్వారా నడపొద్దు. అయితే ఫ్రెష్ ఉంటుంది, ఫ్రెష్ ఉంటే తెలివి ఉంటుంది. ఒకటి ఏదైనా సరే మనకు చీమ కొట్టిన నీళ్ళల్లో ఒక చెత్త పడితే తాగేటప్పుడు ఆ చెత్త ఉందని మనం గ్రహిస్తాం, అంటే అప్పుడు తెలివి ఉన్నట్టు. ఈ తాగినోనికి ఏమున్నా కనబడదు, అదే తాగేస్తాడు. అంటే మనిషికి తెలివితోటి డ్రైవింగ్ చేయాలి, అప్పుడే డ్రైవర్కు ఉండే లక్షణాలు బాగుంటాయి.
వి అంటే విజన్, ముందు చూపు. చాలామందికి ముందు చూపు ఉండదు. చాలామంది నిర్లక్ష్యంగా ముచ్చట్లు పెట్టుకుంటా అక్కడ చూసుకుంటా ఇక్కడ చూసుకుంటా నడుపుతారు కనుక ముందు ఎవరున్నారో గ్రహించరు. ముందు చూపు ఉండాలి. మనిషికి ఎక్కంత వరకు మనం పోతున్నామో అదే ఉండాలి. ముందు చూపు ఉండి నడిపిస్తే, వాళ్ళు ఇండికేటర్ వేస్తే ముందు చూపు ఉండదు చాలామందికి. మీరు చూడండి, ఈ ట్రాఫిక్లో కానీ సిటీలో కానీ ఫుల్ ట్రాఫిక్లో ఏదైనా సరే ముందు చూపు లేక ఈయన ఇండికేటర్ వేసి ఇటు పోతూ ఉంటే మనిషి వస్తూనే ఉంటారు. అసలు ఇంకిత జ్ఞానం కూడా ఉండదు. అసలు ఇండికేటర్ వేస్తున్నాడు, సరే జర కొంచెం కంట్రోల్ అవుదాం, ముందు చూపు ఉండదు. అందుకోసమే చాలామందికి ఇవి యాక్సిడెంట్ రావడం ముందు చూపు లేక, అంటే ఆయనకు ఇంకిత జ్ఞానం లేక ఇండికేటర్ వేసినప్పుడు జర ఆగాలి, లేకుంటే సిగ్నల్ పడ్డప్పుడు ముందు చూపు లేకుండా వెళ్ళిపోతూ ఉంటారు, చరణాలు పడతాయి.
అవును.
మరి పోలీసులను తిడితే ఏం లాభం? మనము ముందు చూపుతోటి జాగ్రత్తగా నడిపితే ముందు మనిషి వస్తుండా, ఏముంది ఏం కథ అని ముందు చూపు చూస్తే ఖచ్చితంగా ఈ డ్రైవర్కు ఉండే లక్షణాలలో ఇది ఒకటి. ఈ ఎఫిషియెంట్ సామర్థ్యత. సామర్థ్యత అంటే మనిషి బండిని కంట్రోల్ చేసే సామర్థ్యత నేర్చుకున్న తర్వాతనే రోడ్డు మీదకి రావాలి. ముందు ఏదైనా ఉంటే కంట్రోల్ చేయలేని వ్యక్తి సామర్థ్యం లేకపోతే ముందు వాడిని యాక్సిడెంట్ చేసేస్తాడు. సామర్థ్యం అంటే బండిని ఎంత స్పీడ్ పోయినా సడన్గా కంట్రోల్ చేసి, లేకుంటే పక్కకు తప్పుకునే, లేకుంటే మంచిగా నడవడిక అంటే బండిని తిప్పే కంట్రోల్ చేసే శక్తి సామర్థ్యత ఉంటే అప్పుడు డ్రైవింగ్ చేయాలి. అయితేనే రోడ్డు మీద ప్రతి ఒక్కరి ప్రాణాలు క్షేమంగా ఇంటికి చేరుతాయి. ఇది సామర్థ్యత ఉండాలి. Are responsibility, బాధ్యత. బాధ్యత కలిగి ఉంటే, బాధ్యత కలిగిన వ్యక్తి యాక్సిడెంట్ చేయడు, యాక్సిడెంట్ కాడు. బాధ్యత కలిగిన వ్యక్తి ఎట్లుంటాడంటే, నాకు ఒక కుటుంబం ఉన్నది, నాకు ఒక ఫ్యామిలీ ఉంది, నా కోసం నలుగురు వేడి చేస్తున్నారు, నా కోసం నలుగురిని బతికించాలి, నాకు ఒక ఫ్యామిలీ ఉన్నది అని బాధ్యత గుర్తించినోడే డ్రైవర్గా ఉండాలి. అయితేనే వాళ్ళు క్షేమంగా ఉంటారు. ఎదుటి వాళ్ళ కుటుంబాలు కూడా బాధ్యత కలిగి మనం బ్రతికించిన వాళ్ళం అవుతాం. డ్రైవర్కు ఉండవలసిన లక్షణాలు ఈ 6 కరెక్ట్గా పాటిస్తే ఖచ్చితంగా రోడ్డు మీద యాక్సిడెంట్ కావు. ఈ ఆటోలలో అయినా సరే ఒకవేళ బాధ్యత లేక ఇష్టం ఉన్నట్టు నడుపుతారు, ఈ కార్లకు తగిలిస్తారు. నేను ఒకసారి హైదరాబాద్ వచ్చిన నా కారు తీసుకొని వస్తే ఆటో ఆయన ఇట్లా గీత కొట్టించిపోయిండు. ఆయనది ఏంది, ఒక పచ్చ డబ్బా, ఓ 10 రూపాయల డబ్బా కొంటే పెయింట్ వేసేస్తే వెళ్ళిపోతుంది పచ్చ కలర్. కానీ నాకు 10,000 పట్టింది ఆ డోమ్ మార్చడానికి, ముంగట డోమ్ మార్చడానికి 10,000 పట్టింది నా కారుకి. అంటే బాధ్యత లేని వ్యక్తి ఎదుటి వ్యక్తికి బాధ్యత ఆగం చేసినట్టే కదా. నువ్వు ఇది చేసేస్తే బాధ్యత మొత్తం ఆగమవుతుంది. అందుకోసమే జాగ్రత్త నడపాలి, కరెక్ట్గా తెలివిగా నడపాలి, ఒక మర్యాదపూర్వకంగా నడపాలి, క్రమశిక్షణతో నడపాలి. ఇవన్నీ మనం పాటిస్తే డ్రైవర్లు క్షేమంగా, వ్యక్తులు ప్రతి ఒక్క వ్యక్తి హాయిగా సంతోషంగా ఉంటారు. ఇది డ్రైవర్కు ఉండే లక్షణాలు. ఇవి పాటిస్తే చాలా సంతోషం. దీనికి అంటారు డ్రైవర్కు ఉన్న అర్థం.
డ్రైవర్ గురించి, వాళ్ళ గొప్పతనం గురించి, వాళ్ళ ఎలా ఉండాలి, సో ఈ ఆరు వాళ్ళు పాటిస్తే అసలు డ్రైవర్ ఎలా ఉండాలి అనేది మీరు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు sir. Thank you so much.
Thank you madam.